ఇస్సాకు ఏశావుకి ఏం పని చెప్పాడు? బాణం తీసుకో, విల్లు తీసుకో, ఆయుధాలు తీసుకొని అరణ్యానికి వెళ్ళి వేటాడిన మాంసం వండి తీసుకొని రా అన్నాడు. నాకు ఎటు వెళ్ళాడు? అదే పని మీద ఉన్నాడు, వేటాడుతున్నాడు, దాన్ని తెచ్చాడు, క్లీన్ చేశాడు, వండాడు, తీసుకొచ్చాడు. అతడు వేరే చోటుకే వెళ్ళలేదు కదా, టైం వేస్ట్ చేయలేదు కదా, మరి ఎందుకు పోయింది వాగ్దానం అంటే దేవుని బిడ్డలారా, ఆ పని మీదనే ఉన్నాడు. కానీ నాకే వచ్చిన ఈ అవకాశం, అది నేనే స్వతంత్రించుకున్నట్లుగా నాకు ఇవ్వబడినటువంటి ఆ పని నేను త్వరగా ముగించి వెళ్ళాలి. ఒకవేళ నేను త్వరగా వెళ్ళకపోతే, ఒకవేళ ఆలస్యం అయితే ఎవరైనా ఈ ఆశీర్వాదం పొందుకుంటారేమో అన్న ఆ భయం, ఆతృత ఏశావులో లేదు. మన జీవితంలో చాలాసార్లు దేవుని పని మీదే వెళ్తాం, కానీ ఆ ఆతృత, దైవ భయం మనలో లేకపోతే దేవుని దివ్యమైన మన కొరకే, కేవలం నీ కొరకే, నా కొరకే ఇవ్వబడిన ఆ యొక్క దీవెన పోగొట్టుకుంటాము. కనుక ఆధ్యాత్మికమైన విషయాలలో పరలోకం నుండే రావలసిన ఆ దీవెన విషయంలో, ఆ దైవిక సమాధానం విషయంలో, దైవ ఆశీర్వాదం విషయంలో, దైవ కార్యాల విషయంలో మనం ఎప్పుడూ ఆతృత కలిగి అనుకున్న టైం కంటే ముందే మనం ఉందుముగా.